ఇది ఒక మనిషికి ఆశ ఎలా కలుగుతుంది, భక్తి మార్గంలో వెళ్తే ఎలా ఉంటుంది అనేది ఒక దీనికి ఒక గురువుకు ఒక శిష్యునికి ఉన్న కథ కంటెంట్ పెడుతున్నాండి. దీన్ని చూసి నచ్చిన వాళ్ళు ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. స్టార్ట్ చేస్తున్న వీడియో అయితే మామూలుగా ఒక గురువు అన్నీ పెళ్ళాం పిల్లల్ని వదిలేసి పెళ్ళాం పిల్లల్ని వదిలేసి మామూలుగా ఏ గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నా కానీ ఆయన చిన్నగా మామూలుగా ఉపదేశం తీసుకొని చేసుకుని చేసుకుని భక్తి మార్గం నడుచుకుని నడుచుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన కొంచెం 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 రోజుకు అట్లా హిమాలయ పర్వతాల్లో కొండలల్లో అలా ఉండి అట్లా ఉండి ఇంకా చేసుకుని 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 చేసుకుంటా చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతుండగా మామూలుగా ఒక మేకలు కాడ పోడేస్తుంటాడు చూసి ఆ ప్లాన్కి ఏం అర్థమైందో మనకు తెలియదు మళ్ళీ. అయితే వెళ్ళి, స్వామి నాకు కూడా ఏమన్నా తెలిస్తే చెప్పండి స్వామి, నేను కూడా మీ ఉపదేశం తీసుకుంటూ నేను ఈ మార్గం బా మార్గం నాకు ఏదైనా చెప్పండి స్వామి, నేను నేను కూడా తీసుకుంటా అని చెప్తే, బాబు నువ్వు చేయలేవమ్మ, చాలా కఠినంగా ఉంటుంది, రెండు రోజులు ఉపవాసం రెండు మూడు రోజులు ఉపవాసం ఉండాల్సి వస్తుంది, అడవిలో ఉండాలి, దీక్ష చేయాలంటే ఇప్పుడు ఇటు మామూలుగా మనము భక్తి మార్గంలో ఉండి కూర్చుండాలి అంటే కూర్చుండి ఆ తపస్సు చేయాలంటే చాలా కష్టమైన పని ఇది, నువ్వు ఉండలేవు, నువ్వు చేయలేవు, ఆ ప ఆ నిబంధనలు పాటించలేవు, పాటించలేవు, నీతోని కాదు అని అంటే చేస్తాం స్వామి అని చెప్తాడు. సర్లే అని చెప్పి ఏదో నాలుగు ముచ్చట్లు చెప్పి ఇట్లా అనుకోవాలి ఇట్లా అనుకోవాలి అని చెప్పి ఆ స్వామి చెప్తాడు. ఇంక అప్పటి నుంచి అవన్నీ ఇల్లు ఆకిలు అవన్నీ విడిచిపెట్టేసి ఆ స్వామి జంబడినే వెళ్ళిపోతుంటాడు. ఇంకా ఇక కొన్ని రోజులు అడవిలోకి నుంచి ఇట్లా కొన్ని రోజులు వెళ్తూ ఉంటారు. వెళ్తుండగా గురువు వెళ్తుంటాడు, శిష్యుడు వెళ్తుంటాడు, గురువు పోతుంటాడు, శిష్యుడు పోతుంటాడు. కొన్ని రోజులు చీకటి కాగానే అక్కడ అడవిలో పండుకుంటారు. మా తర్వాత మళ్ళీ అక్కడ చల్లగానే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతున్నాక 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 మామూలుగా కొన్ని రోజులు గడిచిన తర్వాత శిష్యుని కూడా కొంచెం జర జ్ఞానబోధ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం బడికి వెళ్ళి ఎట్లా విద్య నేర్చుకుంటాము, ఫస్ట్ అలా వస్తాయి, తర్వాత ఇలా వస్తాయి, తర్వాత ఊలు వస్తాయి, తర్వాత ఎట్లా ఏబిసిడి ఎట్లా నేర్చుకుంటామో ఏదైనా కూడా గురు బోధ అనేది కూడా అట్లనే ఉంటుంది. తర్వాత నేర్చేసుకుంటాడు, కొన్ని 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 నేర్చేసుకొని ఆ స్వామి పాదసేవ చేసుకుంటా అట్లా ఇట్లా అట్లా అట్లా నేర్చుకుంటూ ఉంటాడు. నేర్చుకున్నాక కొన్ని స్వామి దాంట్లో సగం భాగం పొందిండు, ఉపదేశం తీసుకున్నాక సగం స్వామి సేవ చేసుకుంటా అట్లా కంటిన్యూ చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉండగా ఇంకా ఇంకా కొన్ని రోజులు వెళ్ళిపోతూ ఉండి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండి వెళ్ళిపోతూ ఉండి ఇంకా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రోజులు గడిచిపోతున్నాక ఇంకా అడవిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడ నీరసం అక్కడ పండుకుంటున్నారు, ఎక్కడ ఏ పండు దొరికితే ఫలం దొరికితే అన్నం ఎక్కడ తలకు పండు ఫలము ఏది దొరికితే తింటుండ్రు, కాలం గడిపేస్తూ ఉన్నారు. నడిచిపోతూ ఉన్నాయి రోజులు, నడిచిపోతూ ఉన్నాయి రోజులు. నడిచిపోయినాక మన ఇంకా పోతున్నా పోతున్నా ఓ బావి వస్తుంది. ఆ బావి రాగానే గురువు ఏమంటాడు, ఆ బావి కంటే ముందు మామూలుగా బంగారు కడ్డి మామూలుగా బంగారం దొరుకుతుంది. బావి కంటే ముందు కొంచెం ముందుకెళ్ళి నేను ఆ బావి కంటే ముందు గురువుకు బంగారు కడ్డి దొరుకుతుంది. ఆయనకు ఒక ఆశ అనేది కలిగిపోతుంది. గురువుకు ఆశ కలగకూడదు, కానీ గురువుకు అనేది ఒక ఆశ కలుగుతుంది. ఆ బంగారు కడ్డి తీసుకొని జోలిలో పెట్టుకుంటాడు. జోలిలో పెట్టుకొని ముందుకు కొంచెం ముందుకు పోగానే బావి మంచినీళ్ళ బావి కనిపిస్తుంది. అది ఎప్పుడు వెనకటి కొట్టిన బావి అది. ఆ మంచినీళ్ళ బావి కనిపించగానే శిశువు మనము మంచి నీళ్ళు తాగుదాము, దాహం వేస్తుంది, నీళ్ళు తాగుదాము అని చెప్తాడు. చెప్పగానే సరే స్వామి తాగుదాం మళ్ళీ అనగానే ఆ జోలి వేయడానికి గురువు వెనుక ముందు ఆశ్చర్యపడిపోతుండు. ఈ బంగారు గడ్డలు తీసి వీడు ఏం చేస్తాడు అన్న, శిష్యుడు ఏం చేస్తాడు అన్న భయంలో పడి ఆయన ఇయ్యలేకపోతున్నాడు. అయితే స్వామి నేను పట్టుకుంటాను, నువ్వు తాగిరాపో, నువ్వు ముందు అయినాక నేను తాగుతా తర్వాత అని అని చెప్తాడు. అనగానే గురువు ఆ బ్యాగ్ అతనికి ఆ జోలి అతనికి ఇచ్చి నీళ్ళు తాగడానికి వెళ్తాడు. నీళ్ళు తాగడానికి వెళ్ళినప్పుడు ఎంత అండపిండ బ్రహ్మాండం అండపిండ బ్రహ్మాండం నిండినాక ఇలాంటి బంగారంతో ఎండితోని పెన్నంతో పిల్లతో మనకి ఎందుకు ఇది ఇది ఎంతెందుకు అని చెప్పి ఆయన కిందికి వెళ్ళి నీళ్ళు తాగేటప్పుడు నీళ్ళు నీళ్ళు తాగని కిందికి వెళ్ళినప్పుడు ఆయన బంగారు గడ్డ తీసి నీళ్ళలో పడేసి ఆయన మట్టి రాయి రాయి సైజు దాని సైజు రాయి తీసి ఆ జోలిలో పెట్టిండు శిష్యుడు. అప్పటికి శిష్యుడిగా సమానంగా అయిపోయింది. ఇక ఆ గురుపద రోజు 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 నేర్చుకుని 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 సమానంగా అయిపోయిండు. ఇంకా భక్తి మార్గంలోకి వెళ్ళిపోయిండు శిష్యుడు కూడా. ఇక గురువేమో ఈ బంగారం ఆశల పడి ఈ లోకం ఆశల పడి ఆయన సగం దిగిపోయింది అనేది ఎక్కిపోయింది. ఇంకా పొంగ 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 ఇక నీళ్ళు దిగ మరి ఆయన నీళ్ళు తాగొచ్చిండు. అప్పుడు మెట్లు బాయిలు ఉండన్నమాట. మెట్ల బాయిలు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది ఊళ్ళకు, చాలామంది కూడా తెలిసే ఉంటుంది. పల్లె ఈ సిటీలో ఉన్న కూడా చాలామందికి అర్థమై ఉంటుంది. ఆ మెట్లకి దిగి మెట్లు దిగి కిందికి వెళ్ళి నీళ్ళు తాగొచ్చే బాయిలు ఉన్నాయన్నమాట అప్పుడు. అట్లా వెళ్ళేసి గురువు పైకి రాగానే ఈయన వెళ్ళి ఆయన రాగానే ఆయన బ్యాగ్ ఆయనకి ఇచ్చి నీళ్ళు తాగి ఈయన కూడా కొన్ని నీళ్ళు తాగి పైకి వచ్చేసి శిష్యుడు పైకి వచ్చేసి ఇంకా తోపడుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. చిన్నగా వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతుండగా గురువుకి ఎప్పుడు ఆ బ్యాగ్ తీసి చూసి చూసుకుంటూ ఉంటాడు. చూసుకుంటా కానీ ఏముంది, రాయి ఉంది, బంగారం లేదు. బంగారం పడేసిండు. పడేసి అయితే గురువు అంటాడు, శిశువా అదేమైంది, శిశువా అదేమైంది, శిశువా అదేమైంది అంటే శిశువా అదేమైంది, శిశువా అదేమైంది అంటే స్వామి నువ్వేదో చెప్పేదే కరెక్ట్ చెప్తే దానికి నేను ఆన్సర్ చెప్తా. నువ్వు శిశువా అదేమైంది శిశువా అదేమైంది అంటే నేనేం సమాధానం చెప్పాలి అని అంటే ఇంట్లో ఒక బంగారు కడ్డి ఉండే అంటే స్వామి నువ్వు ఇంకా ఈ లోకంలో ఉన్నావు, నాకన్నా ముందు ఉపదేశం తీసుకున్నావు, నేను నీ పాదాల కాడ దగ్గరికి వచ్చి బతినాడు నీ దగ్గర తీసుకున్నావు, నేను నీకు చెప్పవలసి వస్తుంది, ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదు. ఇది ఆ బంగారంతో మనకు ఎందుకు స్వామి, బంగారం లాంటి ఉపదేశం మనం తీసుకున్నాము, మన రేపు యముడు రాకుండా చిక్కని మార్గం మన దగ్గర ఉంది, ఆ బంగారంతో మనకెందుకు, రేపు యమలోకం పోవాలంటే కూడా మనం పోయి తిరిగి మళ్ళీ వస్తాము, అంత పూర్తి భక్తి భక్తి సంపాదించుకున్నాము, ఆ బంగారంతో నీకెందుకంటే ఆయన ఈ లోకమును ఆ లోకం మర్చిపోయిండు, ఆ భక్తి మర్చి ఈ లోకంలోకి వచ్చేసిండు, మళ్ళీ నరలోకంకి వచ్చేసిండు. అనగానే స్వామి నువ్వు నీ భక్తి సగం భంగం అయిపోయింది, నువ్వు చేసుకున్న పుణ్యం అంతా వ్యర్థమైపోయింది, నువ్వు చేసుకున్న పూజలు కూడా కొన్ని వ్యర్థమైపోయినాయి అని చెప్పేసి శిష్యుని కోపం వచ్చేసి పేద రెండు గంటల గుండె మీద ఒంటరి పోసిండు. ఒంట్లో పోగా అంత బంగారం అయిపోయింది. ఇంకో గుండె మీద ఇంకో గుండె మీద ఒంటరి పోసిండు. స్వామి నువ్వు ఎంత బంగారం తీసుకెళ్ళిపో, నేను మొత్తం నీ దగ్గర నేర్చుకున్నదే భక్తి మార్గం నేర్చుకున్నా, నీ పాదసేవ చేసుకొని నేర్చుకున్నా, ఇంకా నాకు టైం అయిపోయింది, నేను వెళ్ళిపోయే టైం పైకి వెళ్ళిపోయి ఏమో చిక్కని మార్గం నా దగ్గర ఉంది కాబట్టి నేర్చుకున్నా కాబట్టి ఇంకా నేను ఇంకా వెళ్ళిపోయే టైం నా దగ్గర వెళ్ళిపోయే టైం వచ్చింది, అది నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నువ్వు ఉండిగా, ఇంకా నీకు పెళ్ళాము పిల్లలు అందరు కలిసి నువ్వు మీరు ఉండండి, కానీ నా టైం వచ్చేసి నేను వెళ్ళిపోతున్నా స్వామి అని చెప్పేసి ఆయనగా ఇంకా ఆకాశానికి అమ్మ తల్లి భూదేవి అని చెప్పి ఏం మొక్కుతాడు, ఆయన భక్తి ఏముందో ఆయన ఏముందో మొక్కగానే ఆకాశం నుంచి ఆ మెట్లు మెట్ల టైప్లో రాగానే ఆ step by step by step by step by step by step by ఎక్కుంటే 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 మన యేసుప్రభు గాలిలో పోయినట్టుగా పోతూనే ఉంటాడు. పోయినాగానే శిశువా నేను వస్తా, శిశువా నేను వస్తా, శిశువా నేను వస్తా అంటే ఎక్కడ వస్తావు? నువ్వు చేసుకున్న పుణ్యమంతా ఇక్కడనే గంగలో పెట్టుకున్నావు. కొంచెమంత బంగారం ఆశలు పడి చేసుకున్న పుణ్యమంతా ఇక్కడనే గంగలో పెట్టుకున్నావు. ఆ బంగారం కొంచెం బంగారం కోసము భక్ పరమలోకం వెళ్ళి ఆ పరమశివుని పాదాలను తాకే పుణ్యం ఇక్కడనే పోగొట్టుకున్నావు. ఇంకా అక్కడ ఏం పోతావు? ఇంకా నువ్వు పోలేవు. అది విడిచిపెట్టేసి ఇంకా నువ్వు ఉండు స్వామి, నీ పెళ్ళాం పిల్లలతో హాయిగా ఉండి ఆ బంగారం తీసుకెళ్ళి నీ పెళ్ళాం పిల్లలతో హాయిగా నువ్వు బతుకు, ఈ లోకము నీకు ఈ జన్మకు నీది అంతే, దీని మాత్రం నా టైం అయిపోయింది నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి ఆ శిశువు వెళ్ళిపోయిండు. ఇంకా ఆ శిశుడు వెళ్ళిపోయిండు. శిశుడు వెళ్ళిపోయి ఇంకా ఇంత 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 పైకి వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి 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 ఇంకా ఎక్కడికి వెళ్ళిండో అంతవరకు దాకా నీ కథ ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కనుక్కొని చెప్తా. భక్తి అంటే అట్లా ఉంటుందండి. చేసుకుంటే నరుడే దేవుడు, దేవుడే నరుడు. చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, పద్ధను పద్ధతి చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఏదైనా మాట పాడదాన్ని మాట మాట్లాడదాన్ని బట్టి ఉంటుంది, చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అరే అన్నది నోరే, అన్న అన్నది నోరే, ఏం రా ఏం కాక అన్నది నోరే, ఇట్లా పద్ధతిని బట్టి ఉంటుంది. గురుబోధ కూడా ఏంటంటే మనం నియత చేసుకుని నియతి ఉంటుంది, అన్యాయం చేసుకుని అన్యాయం ఉంటుంది. అన్యాయం చేసుకుంటూ ఏం అనుభవిస్తాడు వాడు అనుభవిస్తాడు, నియత చేసుకుని ఏం అనుభవించాడో అది అనుభవిస్తాడు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.